ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో నిష్ణాతులుగా ఉంటూ ఆ రంగంలో రాణిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తూ ఉంటారు. అలా ఆయా రంగాల్లో కొందరు తమ ప్రతిభ కనపరుస్తూ రికార్డులు సాధించడం మనం చూస్తూనే ఉన్నాం. ఇలాంటి రికార్డులో ప్రతిష్టాత్మకమైనది గిన్నిస్ రికార్డ్ అనే చెప్పాలి. ప్రతి ఒక్కరూ గిన్నిస్ రికార్డ్ సాధించాలని కలలు కంటారు. దానికి అనుగుణంగా నిరంతరం కష్టపడుతూ సాధన చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది మాత్రం చివరి వరకు ప్రయత్నించి సక్సెస్ అవుతారు. తాజాగా ఓ వ్యక్తి విచిత్ర ప్రయోగం చేసి గిన్నిస్ రికార్డ్ సాధించాడు. ముక్కులో అగ్గిపుల్లలను గుత్తులుగా పెట్టుకుని అందరినీ ఆశ్చర్యపరిచాడు. గిన్నిస్ రికార్డ్స్ సాధించిన ఆ వ్యక్తి గురించి సోషల్ మీడియాలో ఆసక్తికరంగా చర్చించుకుంటున్నారు. డెన్మార్క్కు చెందిన పీటర్ వన్ టాగెన్ బుస్కో అనే వ్యక్తి తన ముక్కు రంధ్రాల్లో ఏకంగా అరవై ఎనిమిది అగ్గిపుల్లలను పెట్టుకుని ప్రపంచ రికార్డును సాధించాడు. కనీసం యాభై నాలుగు అగ్గిపుల్లలను ముక్కులో పెట్టుకుంటే ఈ రికార్డుకు అర్హులన్నమాట. కానీ బుస్కో మాత్రం ఏకంగా అరవై ఎనిమిది అగ్గిపుల్లలను తన నోస్లో పెట్టుకొని అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఈ రికార్డు ఎలా సాధ్యమైంది అని అతన్ని ప్రశ్నించగా తన ముక్కు రంధ్రాలు పెద్దగా ఉండడం, చర్మం సాగుతూ ఉండడంతో ప్రయత్నించానని చెప్పుకొచ్చాడు. ఈ రికార్డు సాధించే క్రమంలో తాను ఎలాంటి ఇబ్బందికి గురి కాలేదని తెలిపాడు. భవిష్యత్తులో తన రికార్డును తానే బద్దలు కొట్టే అవకాశం లేకపోలేదన్నాడు. అవసరమైతే అందుకు తగిన ట్రైనింగ్ కూడా తీసుకుంటానని వెల్లడించారు. వయసు పెరిగే కొద్దీ ముక్కు కూడా పెద్దదవుతుంది కాబట్టి మరో రికార్డు నెలకొల్పే ఛాన్స్ ఉందన్నాడు. గిన్నిస్ రికార్డ్ సాధించిన ఇతడికి పలువురు అభినందనలు తెలియజేస్తున్నారు. ఈ వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో నెటిజన్లు కూడా స్పందిస్తున్నారు. ఈ ప్రయోగం చాలా వెరైటీగా ఉందని కొందరు కామెంట్స్ చేస్తుండగా, అన్ని అగ్గిపుల్లలను ముక్కులో పెట్టుకుంటే నొప్పి కలగలేదా అని మరికొందరు వివిధ రకాల ఏమోజీలతో కామెంట్లు చేస్తున్నారు.